నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. తాను బయటకు వస్తే పోలీసులు అరెస్ట్ చేస్తారన్న భయంతో టాలీవుడ్ ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఏపీ హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేసిండు. ఈ రోజుని హైకోర్టు పిటిషన్ విచారించి రేపటికి వాయిదా వేసింది. దీంతో ఈయన పాపం నిరాశ మిగిలింది. ఎందుకంటే బెయిల్ వస్తే స్వేచ్ఛగా బయటికి రావచ్చు అని వర్మ మాట్లాడితే ఏంటంటే ఏది ఎప్పుడు కూడా చట్టాలకు లోబడో సంప్రదాయాలకు లోబడో మాట్లాడతారు, నచ్చింది మాట్లాడతారు. అలా స్వేచ్ఛగా తిరుగు మాట్లాడచ్చు అనే కోణంలో అనుకున్న ఆయన బెయిల్ పిటిషన్ దాఖలు చేసిండు. బట్ ఆ బెయిల్ పిటిషన్ కోర్టు రేపటికి వా విచారణ వాయిదా వేసింది. మరి ఎందుకు అరెస్ట్ చేయాలనుకున్నారు? ఈయన ఏపీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో వ్యూహం అనే సినిమా తీసి ఆ తర్వాత అటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ల ఫోటోలు మార్పింగ్ చేసి అనుచిత వ్యాఖ్యలు చేసిండన్న కోణంలో విశాఖ, గుంటూరు, ఒంగోలు రూరల్లో పోలీసులు కేసు నమోదు చేశారు. ఒంగోలు రూరల్ పోలీసులు ఈయనకు రెండు మూడు సార్లు రెండు సార్లు నోటీసులు కూడా జారీ చేశారు. ఆయన ఈయన విచారణకు హాజరు కాలేదు. దీంతో ఆయన అరెస్టుకు ఇటు చెన్నైలో, అంటే తమిళనాడులో, ఇటు తెలంగాణలో పోలీసులు మాట వేసి ఉన్నారు. ఏ క్షణం ఆయన బయటకు వచ్చినా కూడా అరెస్ట్ చేస్తారు. కాబట్టి ప్రస్తుతం రామ్ గోపాల్ వర్మ పోలీసు అరెస్టుకు భయపడి అజ్ఞాతంలో వెళ్ళిండు. తనకు బెయిల్ వద్దని ముందస్తు బెయిల్ కోసం చేసిన పిటిషన్ హైకోర్టు విచారణ వాయిదా వేయడంతో ప్రస్తుతం తీవ్ర నిరాశలో ఉండు మన రామ్ గోపాల్ వర్మ.